నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఫేమస్ న్యూమరాలజిస్ట్ Chandramouli Yadav గారు. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, మనకి రీసెంట్గా ఒక కామెంట్ వచ్చింది సార్. వాళ్ళు ఒక వెహికల్ మీద ఫిఫ్టీన్ అనే నంబర్ చూసారంట, మిమ్మల్ని ఫాలో అవుతూ ఉంటారంట. సో సార్ని కనుక్కోండి, ఈ నెంబర్ ఫిఫ్టీన్ నెంబర్ దేనికి యూజ్ అవుతుంది, అసలు వెహికల్కి ఎందుకు పెడతారు అని. అలాగే నా డౌట్ ఏంటి ఏంటి అంటే బీర్వాకి కానీ మీ వెహికల్కి కూడా నేను ఫిఫ్టీన్ నెంబర్ చూసాను, అండ్ కబోర్డ్స్కి కానీ అన్నిటికీ పెట్టుకో ఉంటారు.
ఓకే. అవును,
సో అసలు ఈ ఫిఫ్టీన్ నెంబర్ దేనికి సంకేతం సార్? ఎందుకు కబోర్డ్స్కి కానీ బీర్వాస్కి కానీ ఎస్పెషల్లీ బైక్స్కి ఎందుకు పెట్టుకోవచ్చు సార్?
ఫిఫ్టీన్ నెంబర్ అంటే మనీ నంబర్. మనీ నంబర్ అంటే మనీని అట్రాక్ట్ చేసే నంబరు. డైరెక్ట్ అంటే మూ
ఓన్లీ ఫిఫ్టీన్ నెంబర్ మాత్రమే మనీని అట్రాక్ట్ చేస్తుందా సార్?
వేరే ఉన్నాయి, అవి కూడా చెప్తా, అన్ని క్లియర్గా చెప్తాను.
ఓకే.
ఎందుకంటే చాలామందికి డౌట్స్ ఉన్నాయి. నేను కూడా ఎప్పుడైనా విజిటింగ్స్ వెళ్ళినప్పుడు సార్ ఫిఫ్టీన్ నెంబర్ పెట్టుకున్నారేం సార్, కొంతమంది ఫార్టీ వన్ చెప్తున్నారంటే ఫార్టీ వన్ కూడా ఎందుకు ప్రాబ్లం కూడా చెప్తా, ఫిఫ్టీన్ నెంబర్ ఎందుకు ప్లస్ చెప్తాను.
<laughs> ఓకే సార్.
చాలామంది అడిగారు, కొన్ని రోజులు మేము కూడా వాడి చూసాం, కొన్ని ప్రాబ్లమ్స్ అయినాయి. దానివల్ల ఫిఫ్టీన్ నెంబర్ పెట్టినప్పటి నుంచి చాలా బాగుంది. ఈ విధంగా నేను చేశాను. అది అంటే ఎవరినో ఇక్కడ ఫార్టీ వన్ నెంబర్ గురించి ఎవరినో కించపరచాల్సిన అవసరం లేదు. ఏ నంబర్ ఆ నంబర్ గుణం చెప్తాను, మీరు ఏదైనా పెట్టుకోండి, మీ ఇష్టం,
అంటే బిజినెస్ చేసేటప్పుడు కౌంటర్కి కూడా పెట్టుకోవచ్చా ఫిఫ్టీన్ మెంబర్?
ఎక్కడైనా పెట్టవచ్చు. నేను చెప్తాను, క్లియర్గా చెప్తాను.
ఓకే.
దానికన్నా ముందుగా ఇక్కడ మనీ నెంబర్ ఫిఫ్టీన్ నెంబర్ కదా, వన్ అనేది సూర్యుడు, ఫైవ్ అనేది బుధుడు, ఈ రెండు కలిపితే సిక్స్ వస్తుంది, శుక్రుడు నెంబర్ వస్తుంది.
ఓకే సార్. అవును.
క్లియర్ కదా? అయితే ఇక్కడ శుక్రుడు అనేది మనకు మనీ నంబర్ అని చెప్తున్నాం.
ఓకే.
ఈ రెండు కలిపి ఉన్నది ఇక్కడ సూర్యుడు ఆధిపత్యం వహిస్తాడు, బుధుడు బిజినెస్ చేస్తాడు, చివరికి వచ్చేది శుక్రుడు మనీ మనీ నంబర్ వస్తుంది. క్లియర్గా తెలుసుకుందాం. ఇది తెలుసుకున్న పోయే ముందు మనం ఒక కాంటెస్ట్ పెట్టాం, ఒక పది మందిని సెలెక్ట్ చేస్తున్నాము. ఈ పది మందిలో ఎవరేంటి, ఎలాంటి మొబైల్ నెంబర్స్ ఇవ్వాలి ఏంటి అనేది నేను చేస్తున్నాను.
Okay sir.
ఆ తర్వాత ఇక్కడ ఏంటంటే రెండు వందల నలభై తొమ్మిది మెసేజెస్. ఈ టూ ఫార్టీ నైన్ ఎందుకు పెడుతున్నా అంటే ఇప్పుడు వన్ ఫైవ్ని ఎట్లయితే కలుపుతున్నామో టూ ఫార్టీ నైన్ అంటే కూడా సిక్స్ వస్తుంది.
ఓకే.
ఇది అందరికీ లాభం పడాలి, అందరూ మంచి బాగుండాలనే ఉద్దేశంతో ఈ నంబర్ పెట్టాను, చూసుకోండి కావాలంటే.
అంటే ఏ ఫీజు పెట్టినా కూడా మీ లక్కీ నెంబర్ చూసుకొని పెడతారేమో.
లాస్ట్ మా నా ఫీజు కూడా ఫిఫ్టీన్ ఫార్టీ సిక్స్ ఉంటుంది. ఏంటి ఫిఫ్టీన్ మంచిది, ఫార్టీ సిక్స్ అనేది వన్, ఇలాగే ఉంటుంది అనమాట.
అదే గమనించా నేను.
అందరికీ మంచి లక్ ఉంటుంది.
ఓకే.
నేను ఒక్కొక్కసారి పెట్రోల్ వేయించినప్పుడు కూడా ఫిఫ్టీన్ ఫార్టీ సిక్స్ వేపిస్తాను, లేకపోతే టూ డబల్ ఫోర్ సిక్స్ కానీ, త్రీ డబల్ ఫోర్ సిక్స్ కానీ, ఫైవ్ డబల్ ఫోర్ సిక్స్ మా విజిటింగ్ ఛార్జెస్ ఉంటాయి, అది కూడా అలా పెట్టాం.
ఆహా.
ఇప్పుడు ఏంటంటే ఈ ఆగస్ట్ ఫస్ట్ వరకు House visiting charges fifteen forty సిక్సే ఉంది మన ఏపీ తెలంగాణలో ఎక్కడైనా సరే.
హ్మ్.
ఇంకా అవుట్ ఆఫ్ స్టేషన్ ఏదైతే అవుట్ ఆఫ్ అంటే వేరే స్టేట్స్ ఏదైతే ఉన్నాయో త్రీ సెవెన్ డబల్ నైన్ ఉంది.
హ్మ్.
ఇది ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు.
హ్మ్.
నేను ఆల్రెడీ ఫుల్ షెడ్యూల్ ఫుల్ ఉంది ఆగస్ట్ ఫస్ట్ వరకు. ఎవరైనా మీరు ఈ ఆగస్ట్ ఫస్ట్ వరకు ఎవరు వేసినా కూడా సరే, ఒక వన్ మంత్ ఎక్కువైనా సరే నేను వస్తాను.
హ్మ్.
కాకపోతే ఆగస్ట్ ఫస్ట్ వరకు ఫిఫ్టీన్ ఫార్టీ సిక్స్ తర్వాత ఫైవ్ డబల్ ఫోర్ సిక్స్ ఉంటుంది, అది పాత ఫీజే.
ఓకే. హ్మ్.
ఓకే, ఇది యూజ్ చేసుకోండి. ఇంకా ఇక్కడ మనము వాళ్ళ పేరు, వాళ్ళ ఊరి పేరు, వాళ్ళ డిస్టిక్ నేమ్ పెడితే కనుక వాళ్ళని సెలెక్ట్ చేసి మనం చేస్తాం.
హ్మ్.
ఇది టూ ఫార్టీ నైన్ మెసేజెస్ దాదాపు చేయండి, చాలా చాలా వ్యూస్ వస్తున్నాయి. ఒక్కొక్కరు చేసినా కూడా ఎవరో ఒకరు విన్ అవుతారు కదా. మీ ఇంట్లో మొబైల్ నెంబరు కన్సల్టేషన్ ఫ్రీగా తీసుకోవచ్చు కదా, ఇది బాగుంటుంది కదా, అందుకనే చెప్తున్నాను.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
మీ ఇష్టం. నేను చాలా వీడియోస్కి ఆఫర్ ఇచ్చాను, ఎవరు దాదాపు యూజ్ చేసుకోలేక కొంతమంది మాత్రమే చేస్తున్నారు.
Okay sir.
అలాగే మీకు ఎటువంటి వీడియోస్ కావాలి కామెంట్ చేస్తే దాన్ని బట్టి నేను వీడియో చేస్తాను.
హ్మ్. హ్మ్.
ఏదైనా డౌట్స్ ఉన్నా సరే, ఏదన్నా డేట్ ఆఫ్ బర్త్ల మీద చేయాలన్నా, ఏదైనా పేర్ల మీద చేయమన్నా వీడియో చేస్తాము.
హ్మ్.
ఒకసారి చూసి కామెంట్ చేసుకోవచ్చు, చేయండి దాన్ని. అయితే ఇంకొకటి, మన లైఫ్లో ముఖ్యంగా మంచి లక్కీ మొబైల్ నెంబర్ ఖచ్చితంగా ఉండాలి. మరి లక్కీ మొబైల్ నెంబర్ లేకపోతే మేము ఉండలేమా, మేము ఇది కాలేమా డౌట్స్ వస్తాయి.
ఓకే. హుహు.
ఉండొచ్చు.
హ్మ్.
ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉంటుంది, ఎంత డబ్బు వచ్చినా కూడా అయిపోతుంటుంది, ఎంత కంట్రోలింగ్ లేకుండా మనం ఏదైతే ఉంటాం అన్నీ స్టెబిలిటీ లేకుండా జరుగుతుంటుంది.
హుహు. ఓకే. హ్మ్.
మంచి లక్కీ మొబైల్ నెంబర్ ఉంది అంటే ఈ మొబైల్ నెంబర్లోనే మన గ్రహాలు అనేవి ఉన్నాయి కాబట్టి ఈ గ్రహాలతోనే మనకు వర్క్ కంప్లీట్ అవుతుంటుంది, మన మైండ్ ఫ్రెష్గా ఉంటుంది, మనం అంతా బాగుంటాం, అన్ని రకాలుగా సెట్ అవుతాం ఈ గ్రహ ప్రభావంతో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏవైతే పిచ్చి నంబర్లు ఉన్నాయో ఆ పిచ్చి చేష్టలు చేపిస్తాయి.
ఓకే. హ్మ్.
ముఖ్యంగా ఫోర్ సెవెన్ ఎయిట్ ఎక్కువ ఉండకూడదు.
హ్మ్.
ఫోర్ సెవెన్ ఎయిట్ మన మొబైల్ నెంబర్లో ఉండాలి, కానీ ఎక్కువ ఉండకూడదు.
ఫోర్ సెవెన్ ఎయిట్. ఆ! ఓకే. మొబైల్ నంబర్‌లో ఫోర్ సెవెన్ ఎయిట్.
ఇవి ఫోర్ ఉండాలి, సెవెన్ ఉండాలి, ఎయిట్ ఉండాలి.
హ్మ్.
నా మొబైల్ నెంబర్లో సెవెన్ ఉండదు,
అంటే రెండిటికి మించి ఉండకూడదా? మూడిటికి మించి ఉండకూడదా సార్?
రెండింటికి మించి ఉండకూడదు ఏదైనా సరే.
ఓకే సార్. హ్మ్. హ్మ్.
అది ఎట్లానో కన్సల్టేషన్ తీసుకున్నప్పుడు నేను చెప్తాను.
Okay sir.
కాకపోతే ఇది మొబైల్ నంబర్ అనేది మన లైఫ్లో చాలా కీలకం. మంచి నంబర్ ఉంటే చాలా పర్ఫెక్ట్ లైఫ్ నడుస్తుంది, ఒక స్టెబిలిటీ లైఫ్ ఉంటుంది, కింద పడనివ్వదు, కింద మాత్రం పడనివ్వదు ఏ మనిషినైనా సరే, వాళ్ళు జీరో లెవెల్లో ఉన్నా సరే.
Okay sir. హ్మ్.
ఇది తర్వాత మనం పేరు అందరికీ మంచి ఇది ఉంటుంది, ఆ పేరు ఒకటి, బిజినెస్ నేమ్ ఉంటుంది, మ్యారేజ్ డేట్ కూడా చాలా బేస్, ఇది మన ఫ్యామిలీ బేస్ అనమాట. ఫ్యామిలీ బేస్ ఇట్లా ఇది రెండు చేతులు ఎట్లా భార్యాభర్తలు ఎలాగోనో ఫ్యామిలీ బేస్ అన్నప్పుడు ఇలా ఉన్నప్పుడు ఆ ఫ్యామిలీ ఎన్ని దాదాపు ఏడు తరాల వరకు వాళ్ళ వంశం ఆ ఫ్యామిలీ ఆ మ్యారేజ్ డేట్ పవర్ ఉంటుంది.
హ్మ్. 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 Okay.
ఇప్పుడు one nine two thousand twenty ఫైవ్లో మంచి మ్యారేజ్ చేస్తున్నాం. ఇది కొంచెం fee forty six triple nine పెట్టాము.
Okay.
అక్కడ అన్ని రకాలుగా మేము ఏదైతే అకామిడేషన్ కావచ్చు, వాళ్ళు ఉండడానికి కళ్యాణ మండపం, పెళ్లి చేసుకోవడానికి దీనికి సంబంధించి చాలా ఉంటాయి. అవన్నీ కూడా మీకు ఈ ఫార్టీ సిక్స్ త్రిబుల్ నైన్ వస్తాయి. చూసి చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి మంచి మ్యారేజ్ డేట్ అయితే ఇంక రాదు. దాదాపు ఎన్నో ఎన్నో రాజు ఎన్నో రోజుల తర్వాత రావచ్చు.
జన్మలో రాదు.
అంటే ఇది ఒకటి ఏంటంటే ఇక్కడ గణపతి నవరాత్రులు జరుగుతున్నాయి.
అవును.
మరి మ్యారేజీలు లేవు కదా, ముహూర్తాలు లేవు కదా అని చాలామందికి డౌట్స్ ఉన్నాయి, అడుగుతున్నారు నన్ను. అయితే గణపతి నవరాత్రులు ఏంటి, మనకు మన ఇంట్లో, మన ఊరిలో, మన సిటీలో ఏదైతే నెగటివ్స్ ఉంటాయో ఆ గణపతి నవరాత్రుల్లో గణపతి వచ్చి ఆ నెగిటివ్ను మొత్తం తీసుకొని వెళ్ళిపోతాడు. అప్పుడు ఎలా ఉంటుంది? ఫుల్ ఆరా పవర్తో ఉంటుంది.
ఓకే.
మన దేశం కావచ్చు, ప్రపంచం కావచ్చు, ఎక్కడైతే ప్రతి చోట గణపతి విగ్రహాలు పెట్టి చేస్తున్నారో అక్కడ ఆ పవర్తో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది.
Okay sir.
ఆ పాజిటివ్ ఎనర్జీ మనం మొత్తం ఇదవుతుంది. కాబట్టి మనము చేసే మ్యారేజ్ డేట్ అంటే బై లక్గా మనకి ఇక్కడ తిథి కలిసింది, మనకు ఏదైతే డేట్ కలిసిపోయింది, డేట్ మెయిన్ మనకి. ఆ రోజు అష్టమి ఉన్న అమావాస్య ఉన్న కూడా పెళ్ళి ఆ రోజు మన న్యూమరాలజీలో ఆ డేట్ ప్రకారమే చేస్తాం పక్కాగా.
Okay.
కాకపోతే ఇక్కడ తిథి కలిసింది, మనకు డేట్ కలిసిపోయింది, ఆ తర్వాత గణపతి నవరాత్రులు ఉన్నాయి.
Okay.
ఈ మూడు బాగున్నాయి కాబట్టి ఖచ్చితంగా ఎవరెవరైతే చేసుకోవాలనుకుంటున్నారో, చాలామంది ఇంకా డౌట్స్తో ఉంటున్నారు. ఈ మ్యారేజ్ డేట్ ఏంటంటే one one nine two thousand twenty five. ఇక్కడ వన్ ఫైవ్ నైన్ నంబర్ని అంటే ఆ లోసో గ్రిడ్లో మనం వేసుకుంటే వన్ ఫైవ్ నైన్ నంబర్స్ దాంట్లో ఉన్నాయి.
అంటే అది నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం సార్, మనకు చాలా కాల్స్ కూడా వస్తున్నాయి.
చెప్తాను, అంటే ఇది ఓకే నేను చెప్తాను, అంటే దాంట్లో మళ్ళీ చెప్తాను నేను.
Okay sir.
అంటే ఇక్కడ వన్ ఫైవ్ నైన్ అనే నంబర్ ఉంటే ఆ లక్ అనేది కలిసి వస్తుంది. ఇది ఓకే కదా.
Okay sir.
అయితే ఈ లక్ అనేది యూజ్ చేసుకోండి, ఓకేనా. నేను నెక్స్ట్ వీడియోలో మీకు క్లియర్గా ఇంకా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే ఇక్కడ ఇంకా మన బ్యాంక్ అకౌంట్ నంబర్ ఇది కూడా చాలా అవసరము. ఇక్కడ one five nine one five గురించి మనం ఎట్లయితే మాట్లాడుకుంటున్నామో, ఇక్కడ వన్ అనేది కింగ్ నంబరు, ఫైవ్ అనేది బుధుడు నంబరు, ఈ రెండింటిని టోటల్ చేస్తే శుక్రుడు నంబర్ వస్తుంది, మనీ నంబర్ వస్తుంది.
అవును, సిక్స్ వస్తుంది.
ఇక్కడ వీ దీన్ని ఎక్కడెక్కడ యూజ్ చేసుకోవాలంటే సిక్స్ అనేది మనీకి సంబంధించింది కాబట్టి మన బ్యాంక్ అకౌంట్ టోటల్ మన లక్కీ అకౌంట్ నెంబర్ తీసుకుంటే సిక్స్ వాడతాం. కొంతమందికి వన్ నెంబర్ టోటల్ వాడతాం, కొంతమందికి వాడతాము, కొంతమందికి సిక్సే వాడతాం.
అవును.
ఎక్కువ శాతం మంది సిక్స్ లేదా వన్ రెండే ఉంటాయి.
అవును సార్.
నేను నైంటీ నైన్ పర్సెంట్ సిక్సే ఇస్తాను, వన్ వన్ టోటల్ కొద్ది మందికి మాత్రమే ఇస్తాను.
ఓకే, మీరు ఇస్తారు.
టోటల్ బ్యాంక్ అకౌంట్ నెంబర్లో సిక్స్ నెంబర్ అనేది మనీ నెంబర్ కాబట్టి ఈ మనీ నెంబరు అది మనము లక్కీ అకౌంట్ నంబరు ఒక నాలుగైదు బ్యాంకుల్లో ఇస్తున్నారు.
హుహు.
మనం దాన్ని వాళ్ళతో మాట్లాడిపించి అకౌంట్ నెంబర్ కూడా ఇస్తున్నాము. అది కూడా తీసుకుంటున్నారు చాలామంది, అన్నీ అవుతున్నాయి. ఓకే, అయితే ఇక్కడ టోటల్ ఉండేది సిక్స్.
హ్మ్.
మనకు బీరువా పైన కూడా వన్ ఫైవ్ పెట్టాలి. అలాగే మన వెహికల్, నా వెహికల్ పైన చూసారు, నా కార్ పైన నాకు రెండు కార్లు ఉంటే రెండు కార్ల పైన కూడా వన్ ఫైవ్ ఉంటుంది.
అవును. హ్మ్. హ్మ్.
అక్కడ ఆ వన్ ఫైవ్ ఎందుకు పెట్టామంటే మనం వెళ్ళినప్పుడు ఆ నంబర్ చూస్తారు, ఎవరైనా చూస్తుంటారు, కింది నంబరు నంబర్ చూస్తుంటారు కదా, వన్ ఫైవ్ ఎందుకు ఉంది అని వన్ ఫైవ్ వన్ ఫైవ్ అనేది తలుచుకున్నప్పుడు అప్పుడు పాజిటివ్ వైబ్స్ వస్తాయి.
హ్మ్. నాలాగా. <chuckles> ఆ! హ్మ్. హ్మ్.
ఆ నంబర్ కూడా వెహికల్కి కూడా చూ చూసిన వాళ్ళకు వస్తాయి, మా వెహికల్కి కూడా పాజిటివ్ వైబ్లో ఉంటుంది ఎప్పుడు.
ఓకే. అంటే చూసిన వాళ్ళకి పాజిటివ్ వైబ్స్ వస్తాయా? ఓకే. ఓకే.
అంటే నాకు నంబరు వన్ ఫైవ్ అని పెట్టారు, వెహికల్ కూడా ప్రాణం ఉంటుంది, మళ్ళీ మర్చిపోద్ది ఎవరైనా సరే.
హ్మ్. హుహు. హ్మ్.
ఎందుకంటే రాళ్లకు ప్రాణం ఉంది అది అంటే ఇది కూడా ఒక లోహం నుంచి తయారైందే కాబట్టి వెహికల్కి కూడా ప్రాణం ఉంటుంది.
<chuckles> అవును. హ్మ్.
దాన్ని మనము ఎలాంటి నంబర్ పెట్టుకుంటున్నాం, ఎలాంటి నంబర్స్ మనకు ఉన్నాయనేది అది కూడా ఫీల్ అవుతుంది.
హ్మ్.
అక్కడ వచ్చిన ప్రతి ఐటెం కూడా, దాంట్లో ఉన్న ప్రతి ఐటెం కూడా మనం ఫీల్ అవుతుంది. కొన్ని నంబర్స్ మాత్రమే యాక్సిడెంట్స్ అవుతున్నాయి.
హుహు.
Three four seven eight numbers ఉన్నట్టు మాత్రమే ఎక్కువ యాక్సిడెంట్స్ అవుతున్నాయి.
Three four seven eight.
Three four seven eight మన వెహికల్ నెంబర్లో ఉన్న నంబర్స్లో ఆ నంబర్ ఎక్కడున్నా సరే, ఎప్పుడున్నా సరే అది ఎప్పుడు ఒకసారి యాక్సిడెంట్ అవుతున్నాయి.
ఓకే. హ్మ్. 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 హుహు.
ఓకే, ఇక్కడ బీరువాకు పెట్టమన్నాం, వెహికల్ పెట్టమన్నాం, టూ వీలర్కి పెట్టమన్నాం. ఇంకా మీరు ట్రాక్టర్లు ఉంటే, జేసీబీలు ఉన్నా, ఏదున్నా సరే ఆ వెహికల్కి మనీ అనేది రా వచ్చే, అంటే మనకు మనీ సంపాదించేది, మనం వెళ్ళేటప్పుడు పనులన్నీ నిర్విఘ్నంగా జరగడం కోసం ఈ నంబర్ను పెడితే, ఇప్పుడు చాలామంది రియల్ ఎస్టేట్లో తిరుగుతుంటారు.
హ్మ్. అవునవును. హ్మ్.
నేను చాలామందికి ఇచ్చా నంబరు, సార్ ఈ నంబరు వన్ ఫైవ్ పెట్టినప్పుడు కస్టమర్లు చా అంటే కస్టమర్లు మీన్స్ ఈ ఏజెంట్స్ ఉంటారు, అంటే వే వాళ్ళకు టీం అనేది యాడ్ అవుతుంటుంది. ఆ టీం తీసుకెళ్ళి చాలామంది వచ్చి వేస్ట్గా భోజనాలు చేసిపోవడం, వాళ్ళకి ఖర్చులు పెట్టేయడం ఇంత చేసేవాళ్ళంట. ఈ నంబర్ పెట్టిన తర్వాత వేస్ట్ ఖర్చులు తగ్గాయి, ఏదైతే క్వాలిటీ ఉందో ఆ క్వాలిటీ పీపుల్ మాత్రమే వస్తున్నారు సార్ అని చాలామంది ఫీడ్బ్యాక్ ఇచ్చారు నాకు. మంచి హ్యాపీగా అనిపించింది.
ఓకే. హ్మ్. హ్మ్.
అప్పుడేంటి, ఏదో వస్తున్నారు, వెంచర్లు చూస్తున్నారు, ఫ్లాట్లు చూస్తున్నారు, లేకపోతే అపార్ట్మెంట్లు చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు.
హ్మ్. వెళ్ళిపోతున్నారు. హ్మ్.
ఇది అందుకనే ఈ వన్ ఫైవ్ నంబర్ని పెట్టండి, మీకు లాస్ అనేది కాదు, కంట్రోల్గా ఉంచుతుంది.
అంటే ఇందాక మీరు three four seven eight number అన్నారు కదా సార్?
అది మన వెహికల్ నంబర్లో ఆ నంబర్స్ లేకుండా చూసుకోవాలి, ఏది ఉండకూడదు.
ఆ! ఆ ఫోర్ నంబర్స్‌లో ఏ ఒక్క నంబర్ కూడా వెహికల్‌కి ఉండకూడదా?
త్రీ ఫోర్ సెవెన్ ఎయిట్ అసలు కనపడే కనిపించొద్దు, ఆ ఫోర్ డిజిట్స్లో కనిపించొద్దు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
అవి ఉంటే ఒకవేళ జాగ్రత్త ఉండండి.
హ్మ్.
ఈ four seven eight finance problems చాలా తెస్తాయి.
అంటే ఎలా జాగ్రత్తగా ఉండమంటారు?
స్పీడ్ వెళ్ళేటప్పుడు ఎక్కడికన్నా ముఖ్యమైన పనులు ఉంటే కనుక ఈ వెహికల్ని తీసుకుపోకండి.
హ్మ్. ఆహా.
ఇప్పుడు ఎక్కడన్నా కోటి రూపాయలు రావాలి మీకు, ఒక పది కోట్లు రావాలనుకోండి, ఆ పది కోట్ల దగ్గరికి కానీ పది రూపాయలు కావచ్చు, పది కోట్లు కావచ్చు, వంద కోట్లు కావచ్చు, పనిని స్లో చేస్తుంది.
ఓకే, అంటే మంచి శుభకార్యాలకు వెళ్ళేటప్పుడు ఇది అసలు యూజ్ చేయకూడదు.
అంటే ఈ యూజ్ చేయొద్దు. ఎందుకంటే ఆ three four seven eight numbers అనేటివి కొన్ని, ఇప్పుడు గురువు అని త్రీ నెంబర్ ఏమో గురువు స్పీడ్గా చేసేలా చేస్తాడు, అంటే ఏదైనా స్పీడ్గా వెళ్ళి యాక్సిడెంట్ అయ్యే ఛాన్సెస్ అవుతాయి.
ఆహా.
ఫోర్ అయితే వెనక నుంచో ముందు నుంచో ఎవరో ఒకరు కొట్టేస్తారు, దానివల్ల ప్రాబ్లం. సెవెన్ ఎయిట్ వలన ఆ సెవెన్ ఎయిట్ కేతువు మనకు మనకు ఎప్పుడైనా సరే ఆ సెవెన్ నెంబర్ ఏంటంటే spiritual కి సంబంధించింది, ఎయిట్ నెంబరు స్లో చేసేది. ఈ రెండు నెంబర్ల వలన మనం వెళ్ళినప్పుడు మన పనులు స్లో, చాలా యాక్సిడెంట్స్ అయినట్టు కూడా చూశాను నేను.
ఓకే.
డిప్రెషన్కి వెళ్ళి వాళ్ళు యాక్సిడెంట్గా అయ్యే కారణం చేస్తాయి ఇవి. ఎందుకు ఈ నెంబర్స్ యాక్సిడెంట్ అవుతాయంటే వర్కులు కంప్లీట్ కావు, మనిషి డిప్రెషన్లోకి వెళ్ళిపోతాడు, ఎనర్జెటిక్గా ఉండడు, కొట్టేస్తారు పోయి.
అవును. Okay sir.
మతి స్థిమితం లేకుండా చేస్తుంది. వెయిట్ ఉంటే టూ వీలర్కి అయితే ఖచ్చితంగా ఏదో ఒక రోజు స్కిడ్ కింద పడాల్సిందే, ఎప్పుడో ఒకసారి తీసుకున్నప్పటి నుంచి.
ఆహా. ఓకే.
అందుకే ఈ నంబర్స్ అవాయిడ్ చేయండి.
అంటే బెస్ట్ నెంబర్ అంటే ఏది అడ్వైజ్ చేస్తారు sir?
One two five six nine nine best numbers.
One two five six. Okay sir.
మళ్ళీ ఆ వెహికల్కి టీఆర్ నెంబర్ ఉంటుంది. ఆ టీఆర్ నెంబర్లో ఇంజిన్ నెంబర్, చాయిస్ నెంబర్ని బేస్ చేసుకొని ఫైవ్ ఎండింగ్ నెంబర్స్ మళ్ళీ ఫైవ్ కానీ సిక్స్ కానీ నైన్ కానీ మాత్రమే ఉండాలి, వన్ టూ ఉండకూడదు.
అవును సార్. ఓకే. Okay sir.
One two మళ్ళీ ఎక్కడో చోట మధ్యలో ఉండొచ్చు. అది చూసుకొని నేను అడిగినా చెప్తాను, ఇబ్బంది లేదు. కాకపోతే వన్ ఫైవ్ నెంబర్ మీది ఒకవేళ ఏమన్నా వెహికల్ నెంబర్లో త్రీ ఫోర్ సెవెన్ ఎయిట్ ఉన్నా కూడా కొద్దిలో కొద్దిగా గుడిలో మెల్ల కూడా దాన్ని చేయొచ్చు. అది మీరు అడిగినా నేను చెప్తాను. నా నంబర్ ఇది సార్ అని మెసేజ్ చేయండి, నా నంబర్ కింద స్క్రోల్ అవుతుంది కదా, మెసేజ్ చేసినా చెప్తాను. ఖర్చులు తగ్గించుకోండి, కంట్రోలింగ్గా ఉండండి, డబ్బులు బాగా సంపాదించుకోండి. ఇది నేను చెప్పేది.
తప్పకుండా.
ఇక్కడ ఏదో మనము అన్నిటికీ అని కాదు, సెట్ అయిపోవాలి, అందరూ కోటీశ్వర్లు కావాలి.
Thank you sir.
వన్ ఫైవ్ నంబర్ అంటేనే కోటీశ్వర్లు, ఫోర్ సిక్స్ నెంబర్ అన్నా కోటీశ్వర్లే. ఇక్కడ వన్ ఫైవ్ నంబర్ని కొన్ని అంటే ఆ గ్రహాల కలర్స్ని పెట్టి నేను తయారు చేపిస్తున్నాను. మీకు కావాలంటే కనుక ఒక సెట్ ఉంటుంది, దాన్ని ప్రైస్ త్రిబుల్ సిక్స్ ఉంటుంది. మూడు ఫార్టీ సిక్స్ నెంబర్స్ వస్తాయి, ఒక లో సెక్యూరిటీ వస్తుంది, మూడేమో ఫిఫ్టీన్ నెంబర్స్ వస్తాయి. ఈ నంబర్స్ బీరువాకు ఒకటి, వెహికల్ టూ వీలర్కి ఒకటి, ఫోర్ వీలర్కి ఒకటి పెట్టుకోవచ్చు. దాన్ని బట్టి మనం సెట్ చేసి తీసుకోవచ్చు. అదమ్మా.
Okay sir, thank you sir.
Okay.
అంటే ఫిఫ్టీన్ నెంబర్ దేనికి ప్రత్యేకం అని ఎంతో చక్కగా తెలియజేశారు సార్. Thank you.
Thank you.
చూసారు కదా, తప్పకుండా మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సార్ని కలవాలి, మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.